కమ్యూనిస్టుల కంచుకోటను బద్దలు కొట్టేందుకు BJP రెడీ అయింది. కేరళలో పాగా వేసేందుకు వ్యూహాత్మకంగా అడుగులు వేస్తోంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్నడూ లేనంతగా ఆధిపత్యాన్ని ప్రదర్శించిన కమలం పార్టీ palakkad ఉప ఎన్నికలు గెలిచి నిలిచేందుకు సిద్ధమైంది. రెండు వేల ఇరవై ఒకటి అసెంబ్లీ ఎన్నికల్లో కేరళలోని పదకొండు అసెంబ్లీ నియోజకవర్గాల్లో BJP దూసుకుపోగా ఓట్ షేరింగ్లో palakkad మొదటి స్థానంలో నిలిచింది. దీంతో కేరళలోని BJP శ్రేణులు ఇప్పుడు కొత్త నినాదాన్ని ఎత్తుకున్నాయి. త్రిశూర్ తర్వాత నెక్స్ట్ టార్గెట్ palakkad అంటూ నినదిస్తున్నాయి. నిజానికి palakkad బీజేపీకి మంచి పీపుల్ ఫాలోయింగ్ ఉంది. గడిచిన రెండు అసెంబ్లీ ఎన్నికలను పరిశీలిస్తే ఈ విషయం స్పష్టంగా అర్థమవుతుంది. రెండు వేల పదహారు రెండు వేల ఇరవై ఒకటి అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ BJP మధ్య ఓట్ల తేడా అత్యల్పం. రెండు వేల పదహారు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి షఫీ పరంబిల్కు యాభై ఏడు వేల ఐదు వందల యాభై తొమ్మిది ఓట్లు పోలవగా BJP అభ్యర్థి శోభా సురేంద్రన్కు నలభై వేల డెబ్బై ఆరు ఓట్లు వచ్చాయి. ఇక రెండు వేల ఇరవై ఒకటి అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి షఫీ పరంబిల్కు యాభై నాలుగు వేల డెబ్బై తొమ్మిది ఓట్లు రాగా BJP అభ్యర్థిగా మెట్రో మ్యాన్ ఈ శ్రీధరన్కు యాభై వేల రెండు వందల ఇరవై ఓట్లు వచ్చాయి. అంటే వారిద్దరి మధ్య ఓట్ల తేడా కేవలం మూడు వేల ఎనిమిది వందల యాభై తొమ్మిది మాత్రమే. క్లియర్గా చెప్పాలంటే ఇద్దరి మధ్య ఓట్లు తేడా రెండు పాయింట్ డెబ్బై రెండు శాతమే. రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన పార్లమెంటు ఎన్నికలో షఫీ వటకరా నుంచి లోక్సభకు ఎన్నిక కావడంతో palakkad అసెంబ్లీ సెగ్మెంట్కు ఉప ఎన్నిక అనివార్యమైంది. ఈ నేపథ్యంలో BJP ఉప ఎన్నికలో ఎలాగైనా గెలవాలన్న లక్ష్యంగా వ్యూహాత్మకంగా పావులు కదుపుతోంది. palakkad ఉప ఎన్నికలో ట్విస్టుల మీద ట్విస్టులు దర్శనమిస్తున్నాయి. ఈసారి BJP అభ్యర్థిగా palakkad నుంచి కృష్ణకుమార్ బరిలో నిలవగా Congress, Communist Party of India, C P I పార్టీలో అభ్యర్థి ఎంపికలో జరిగిన అంతర్గత కుమ్ములాటలు కమలం పార్టీకి ప్లస్ అయ్యేలా కనిపిస్తున్నాయంటున్నారు రాజకీయ విశ్లేషకులు. హస్తం పార్టీ నుంచి యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు Rahul Mamkoottil ఎన్నికల బరిలో నిలిచారు. పాతనంతిట్టల్ జిల్లాకు చెందిన రాహుల్కు టికెట్ కట్టబెట్టడంపై కాంగ్రెస్ పార్టీ వర్గాలు తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నాయి. మాజీ ఎమ్మెల్యే షఫీ పరంబిల్, కేరళ అసెంబ్లీ ప్రతిపక్ష నాయకుడు సతీశన్ రికమెండేషన్లతోనే రాహుల్కు టికెట్ దక్కిందని పలువురు విశ్లేషకులు చెబుతున్నారు. ఈ ఇద్దరు నాయకులు కేరళ కాంగ్రెస్ కమిటీపై తెచ్చిన ఒత్తిడి కారణంగానే రాహుల్ను ఉప ఎన్నికల బరిలోకి దించారని ప్రచారం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీలోని చాలా మంది నేతలు మమకూతతిల్ అభ్యర్థిత్వాన్ని వ్యతిరేకించడంతో రాహుల్కు ఛాన్స్ దక్కిందని పలువురు కాంగ్రెస్ నేతలు చెవులు కొరుకుంటున్నారు. అయితే కాంగ్రెస్కు కంచుకోటగా ఉన్న palakkad స్థానం నుంచి షఫీ వరుసగా మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు.
ఈసారి తాను లోక్సభకు వెళ్లడంతో తన రాజకీయ వారసుడిగా రాహుల్ను బరిలోకి దించారని సమాచారం. టికెట్ దక్కని మరో కాంగ్రెస్ నాయకుడు సారిన్ సిపిఐ అండతో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. అయితే గతంలో ముఖ్యమంత్రి పినరయి విజయన్పై తీవ్రస్థాయిలో విమర్శలు చేసిన సారిన్కు సిపిఐ మద్దతివ్వడాన్ని పార్టీ కేడర్లో జీర్ణించుకోలేకపోతుంది. దీంతో అటు కాంగ్రెస్లో ఇటు సిపిఐలో అంతర్గత కుమ్ములాటలు BJP కి పరోక్ష మద్దతును ప్రకటిస్తున్నాయి. Palakkad ఓటు షేరింగ్ రెండు విధాలుగా ఉంటుంది. ఒకటి పట్టణ ప్రాంత ఓటర్లు, రెండోది గ్రామీణ ప్రాంత ఓటర్లు. BJP కి పట్టణ ప్రాంతాల్లో అత్యధిక ఓటు బ్యాంకు ఉంది. ఇప్పుడు పెంచుకోవాల్సింది పల్లె ప్రాంతాల్లోనే. Palakkad అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలోని మున్సిపాలిటీలో BJP ఆధిక్యం ప్రదర్శిస్తుండగా గత రెండు అసెంబ్లీ ఎన్నికలలో రెండవ స్థానంలో ఉండడం ఈసారి గెలుపుకు కలిసి వచ్చే అంశాలుగా విశ్లేషిస్తున్నారు రాజకీయ పండితులు. పంచాయతీలో కాంగ్రెస్, సిపిఐకు కంచుకోటలే అయినా ఇటీవల కాంగ్రెస్ మద్దతుదారుడైన ఓ పంచాయతీ అధ్యక్షుడు ఆత్మహత్య వ్యవహారం ఎన్నికల్లో హస్తం పార్టీని తీవ్ర ప్రభావితం చేసే అవకాశం ఉంది. ఆత్మహత్య చేసుకున్న పంచాయతీ అధ్యక్షుడి కుటుంబాన్ని ప్రస్తుతం ఎన్నికల బరిలో ఉన్న రాహుల్ గాని, మొన్నటి వరకు ఎమ్మెల్యేగా పనిచేసిన పరంబిల్ గాని పరామర్శించకపోవడం కేడర్లో ఆగ్రహ జ్వాలలను రేపింది. ఈ నెల ఇరవైన అసెంబ్లీ ఉప ఎన్నికలు ఉండగా ప్రచారంలో గతానికి భిన్నంగా ఈసారి దూసుకుపోతుంది. కొచ్చి సమీపంలోని మునంబంలో నాలుగు వందల నాలుగు ఎకరాల భూమిపై వక్ఫ్ బోర్డు వాదనకు వ్యతిరేకంగా నిరసనలు కొనసాగుతున్నాయి. వీరిలో ఎక్కువ మంది క్రైస్తవులు కావడంతో పాలక్కడ్లో వారి ఓటు ఎవరికి పడితే వాళ్లదే విజయమన్న వాదన వినిపిస్తుంది. వారి నిరసనల తీరును పరిశీలిస్తే గతానికి భిన్నంగా తీర్పునిస్తారని సన్నిహితులు చెబుతున్నారు. కాంగ్రెస్, ఎల్డీఎఫ్లకు ఓట్లు వేసే కంటే వక్ఫ్ బోర్డుపై పూర్తి స్థాయి చట్టాన్ని తెచ్చేందుకు ప్రయత్నిస్తున్న BJP కే మద్దతిస్తారని అంటున్నారు. ప్రస్తుతం BJP నుంచి ఎన్నికల బరిలో దిగిన కృష్ణకుమార్కు కమలం పార్టీలో మంచి ఫాలోయింగ్ ఉంది. Palakkad పార్లమెంటు స్థానం నుంచి కృష్ణకుమార్ రెండుసార్లు బరిలో నిలిచి ప్రజాదరణ చూరగొన్నారు. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికలలో BJP నుంచి పోటీ చేసిన కృష్ణకుమార్ రెండుసార్లు మూడో స్థానంలో నిలిచిన పార్టీ ఓట్ల శాతం గణనీయంగా పెంచగలిగారు. ప్రస్తుత అసెంబ్లీ ఉప ఎన్నికల్లో సైతం కృష్ణకుమార్ తన మార్కును చూపిస్తారని రాజకీయ పండితులు విశ్లేషిస్తున్నారు. మొత్తానికి కేరళలో ఈ ఏడాది త్రిశూర్ పార్లమెంటు స్థానం BJP గెలుచుకునే స్థానం palakkad అవుతుందన్న చర్చ పెద్ద ఎత్తున సాగుతుంది. నవంబర్ ఇరవైన జరిగే పోలింగ్లో జనం తీర్పు ఎలా ఉంటుందో చూడాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.